ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
పట్టణంలోని జనసేన పార్టీ కార్యాలయంలో సీనియర్ నాయకులు గూడూరు వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో జ్యోతిరావు పూలే జయంతి కార్యక్రమం జరిగింది. జ్యోతిరావు పూలే చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించడంతో పాటు ఆయన చేసిన సేవలను సీనియర్ నాయకులు గూడూరు వెంకటేశ్వర్లు కొనియాడారు.
ఈ
కార్యక్రమంలో ముని సంజర్ శేఖర్, శేఖర్, పృథ్వీరాజ్, సర్వేపల్లి కోటేశ్వరరావు ఉన్నారు.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, నిమ్మ వర్గాలు ఎవరైతే ఉన్నారో దళితులు కావచ్చు, బీసీలు కావచ్చు, అదేవిధంగా అగ్రకులాల వాళ్ళ ఆధిపత్యం మీద ఎప్పుడు నిరంతరం పోరాడినటువంటి వ్యక్తి మహాత్మా గాంధీ కన్నా కానీ ముందుగానే మహాత్మా అని బిరుదాంకితుడైనటువంటి జ్యోతిరావు పూలే గారి నూట తొంభై ఎనిమిదవ జయంతి సందర్భంగా ఈరోజు వెంకటగిరి జనసేన పార్టీ ఆఫీసులో ఆయనకి ఘన నివాళులు అర్పిస్తున్నాం. నిమ్మ జాతులు, బడుగు బలహీన వర్గాల మీద అప్పట్లో ఒకప్పుడు ప్రశ్నిస్తే నాలుగు కోసేవాళ్ళు, అదేవిధంగా ఎదురు తిరిగితే మన తలకాయలు కూడా లేకుండా చేసేటువంటి రోజుల్లో అగ్రకులాల చేతుల్లో అణిచివేతకు గురైనటువంటి దళితులు, బహుజనులు, బీసీలు, అట్టడుగు నిమ్మజాతి వర్గాల మీద వాళ్ళందరి కోసం నిరంతరం పోరాడినటువంటి వ్యక్తి. అదేవిధంగా మనకి పూణేలో జన్మించి ఒక పూల వ్యాపారంతో స్టార్ట్ అయ్యి మనకి బడుగు బలహీన వర్గాల్లో చదువుకుంటే మంచి అభ్యున్నత స్థాయికి వెళ్ళగలుగుతామని చెప్పేసి వాళ్ళ భార్యని కూడా సావిత్రిబాయి పూలేని చదివించి ఆమె ద్వారా మహిళలు కూడా చదువుకోవాలనే ఉద్దేశంతో స్కూల్ ఏర్పాటు చేసి మహిళా మనులు కూడా రాణించాలనే ఉద్దేశంతో అప్పట్లో మనం గతంలో తీసుకుంటే భర్త చనిపోతే భార్యను కూడా సజీవ దహనం చేసేవాళ్ళు. అటువంటి మూఢనమ్మకాల నుంచి బయటికి తీసుకున్న తీసుకున్న వ్యక్తి. అదేవిధంగా బరోడా మహారాజా కొలువులో అప్పట్లో బాగా చదువుకున్న వ్యక్తి. ఒకప్పుడు మనకి చేస్తే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కూడా మా గురువు ఎవరంటే జ్యోతిరావు పూలే అని చెప్పుకునే అంత స్థాయికి ఎదిగినటువంటి వ్యక్తి. బీసీల ఆశాజ్యోతి, బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి అభ్యున్నతి కోసం కష్టపడి ఎంతో మందిని ఎదిరించి బ్రిటిష్ సామ్రాజ్యాన్ని కూడా అప్పట్లో బ్రిటిషులతో కూడా పోరాడిన వ్యక్తి. గతంలో మనకి నిమ్మజాతి వర్గీయులు ఎవరైతే శూద్రులు, అతి శూద్రులు అనే రెండు వర్గాలు ఉండేటివి. శూద్రులు, అతి శూద్రులు అప్పుడు మన అగ్రకులాలలో నడుస్తుంటే ఈ శూద్రులు, అతి శూద్రులు కూడా ఒక కుండ, ఒక చీపరి నడుంకు కట్టి వాళ్ళ నడిచిన దోవలో ఓళ్ళో చిమ్ముకొని నీళ్లు పోసుకునే విధంగా నడిచే విధంగా చేసే చేసేది అప్పుడు అగ్రకులాల వాళ్ళు. ఈ రోజుకి కూడా అగ్రకులాల పెత్తనం అనేది ఆటోమేటిక్గా అన్ని వర్గాల్లో ఈ రోజుకి కూడా జరుగుతుంది. కానీ ఆ రోజుల్లోనే ఎదిరించినటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే గారి జయంతి సందర్భంగా బీసీ వర్గాల్లో రాబోయే రోజుల్లో బీసీలు అత్యున్నత స్థాయికి, అంటే ఇప్పుడు కూడా ఈ అంబేద్కర్ గారు కావచ్చు, పూలే గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క అభ్యుదయ భావాలతోనే ఈరోజు నేతన్నలు కావచ్చు, అదేవిధంగా వడ్డీర్లు కావచ్చు, కమ్మర్లు కావచ్చు, మంగలు కావచ్చు, కుమ్మర్లు కావచ్చు, వీళ్ళందరూ కూడా బీసీలు అంటే బడుగు బలహీన వర్గాలు. అది ఒక కులం కాదు. ఎవరైతే పని చేస్తున్నారో వాళ్ళ పనికి ఆధారంగా నిర్ణయించినటువంటి ఒక పని బాపురోళ్ళు, అంతేగాని అది బీసీలందరం బడుగు బలహీన వర్గాలే. ఈరోజు రాష్ట్రంలో నూట పదహైదు కులాలు బీసీ కులాలు ఉన్నాయి. వాళ్ళు విభజించి పాలిస్తున్నటువంటి ఎమ్మెల్యే గారు. కానీ ఈ నూట పదహైదు బీసీ కులాలు ఈ రోజు కూడా అసెంబ్లీలో గేటు తాగే పరిస్థితి లేదు. వడ్డీరన్న కావచ్చు, కుమ్మరన్న కావచ్చు, సాకలన్న కావచ్చు, మంగళన్న కావచ్చు, చేనేతలు కావచ్చు, వీళ్ళెవ్వరు ఈరోజు అసెంబ్లీకి పోయేటువంటి ఆలోచన కూడా పార్టీలు చేయట్లే. కాబట్టి మనమందరం కూడా అన్ని వర్గాల వాళ్ళం జ్యోతిరావు పూలే ఒకటి ఆయన స్మరించుకుంటూ ఆయన నిత్యం ఆయన మనం హృదయంలో ఉంచుకొని బీసీల అభ్యున్నతి కోసం పోరాడాలని చెప్పి ఈ జయంతి సందర్భంగా తెలియజేస్తూ జై జనసేన, జై హింద్.